G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఎవరండి?
సార్ నమస్తే సార్, నేను సీఎం గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పమ్మా. హలో
సార్
మేడం, వినపడతా ఉంది చెప్పండి. హలో మేడం, వినపడతా ఉంది.
వినిపిస్తుందా
వినిపిస్తా ఉంది మేడం.
సార్? నాగరాజు గారా సార్ మాట్లాడేది?
అవును మేడం, అవును మేడం.
సార్ మీరు ఒక లెటర్ పంపించారు సార్ అబౌట్ రాయదుర్గం పట్టణంలో వెలసిన విజయనగర రాజుల కాలం నాటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొంతమంది అనధికారికంగా విగ్రహాలను కదిలించడంపై విచారణ మరియు చర్యల గురించి అని.
అవును మేడం. అవును. అవును మేడం.
సార్ ఇది రాయదుర్గం విలేజ్లోనేనా సార్?
రాయదుర్గం టౌన్ మేడం, అది నియోజకవర్గము టౌన్.
సార్ డీటెయిల్స్ రాసుకుంటున్నాము. రాయదుర్గం టౌన్లోనే వస్తుంది సార్. సచివాలయం నియరెస్ట్ ఏది వస్తుంది సార్?
ఏది మేడం? సచివాలయమా?
నియరెస్ట్ ఆ గుడికి నియరెస్ట్ ఉన్న సచివాలయం ఏదన్నా ఐడియా ఉంటుందా?
సచివ ఐడియా లేదు మేడం, ఐడియా లేదు. అది వచ్చేసి కోట కోటలో ఉంటుంది మేడం. కోట వెంకటరమణ స్వామి టెంపుల్ అంటే చాలా ఫేమస్ మేడం అక్కడ.
అవును సార్, అంటే నియరెస్ట్ సచివాలయం ఉంటుంది కదా, ఆ సరౌండింగ్స్ మనం లొకేట్ చేయడానికి అనమాట.
అది ఐడియా లేదు మేడం, అది ఐడియా లేదు మేడం. నియరెస్ట్ urban urban madam, టౌన్లోనే కోట వీధిలో ఉంటుంది మేడం.
బట్ అర్బన్లోనే ఉంది sir Rayadurgam
కోట అంటారు ఆ ఏరియాని,
కోట. ఓకే సార్, అయితే కోట వీధి రాస్తానులేండి, అది వస్తే కనుక దానిలో వేస్తాను సార్.
కోట వీధి.
ఇప్పుడు ఇది ఎండోమెంట్ పెట్టేయమంటారా సార్?
Endowment madam. Madam already endowment వాళ్ళు అక్కడుండే అసిస్టెంట్ కమిషనర్
మీది వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
మేడం. ఇప్పుడు వినపడతా ఉందా మేడం?
వినిపిస్తుంది సార్.
యాక్చువల్గా ఎండోమెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం మేడం, వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. ఎండోమెంట్ వాళ్ళు ఉన్నట్టు అక్కడున్న కొంతమంది అధికార పార్టీ నాయకులు వీళ్ళ ఒత్తిళ్లతో వాళ్ళు పట్టించుకోకున్నట్లు బిహేవ్ చేస్తా ఉన్నారు. అక్కడ ఏం జరిగిందంటే మేడం, యాక్చువల్గా నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, మీకు వాట్సాప్ వాట్సాప్ ఉంటే పెట్టేస్తా మేడం నేను.
లేదు సార్, ఇది ల్యాండ్లైన్.
విషయం ఏంటంటే మేడం, అక్కడ నాలుగు వందల సంవత్సరాల క్రితము ఉండే విగ్రహాలు మేడం. అది ఆయన వెంకటపతి నాయుడు అని ఒక రాజు స్థాపించిన టెంపుల్ మేడం అది. వీళ్ళు విగ్రహాలు కదులుతున్నాయని చెప్పేసి విగ్రహాల్ని మొత్తం టోటల్గా తీసి బయట పెట్టారు మేడం.
అంటే ఆగమ శాస్త్రం ప్రకారము దానికి కొన్ని నియమాలు నిబంధనలు ఉండి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి సపతి అని మీ అధికారి ఎండోమెంట్ అధికారి వచ్చి దాన్ని పరిశీలించిన తర్వాత దాన్ని పీఠాధిపతులు వరకు వెళ్ళి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొచ్చి కొంచెం చాలా పెద్ద ప్రాసెస్ మేడం అది. ఈ ప్రాసెస్ ఏమీ చేయకోకున్నట్ల ఈఓ గారు దగ్గరుండి ఇట్లాంటి కార్యకలాపాలకు పాల్పడినాడు మేడం. ఇది ఎవ్వరికీ కానీ పట్టణంలో ఎవ్వరికీ తెలియకోకున్నట్టు రహస్యంగా అప్పటికప్పుడు చేశారు. దాంట్లో కొన్ని బంగారు నాణ్యాలు దొరికాయంట, ఒక ప్లేట్ దొరికిందంట. అక్కడ ఉండే వాళ్ళు డైరెక్ట్ వాయిస్ రికార్డు వాళ్ళు ఇచ్చారు మేడం నాకు వీడియో కూడా. అక్కడ ఏమేమి దొరికినాయి ఏం కదా అనేది. దొరికేది పక్కకు పెడితే యాక్చువల్ గా వెంకటరమణ స్వామిని కదిలించడంలో వీళ్ళు చాలా తప్పు చేసి ఆ విగ్రహాల్ని గర్భగుడి నుంచి మూడు విగ్రహాల్ని తీసుకొచ్చి బయట పెట్టారు మేడం. దీనిపైన ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, సీఎం గారికి అందరికీ కం